శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Ramm Krish Nihan astro numerologist. మే 1వ తారీఖు నుండి 12వ తారీఖు వరకు మీకు తెలుసు కదా, నర్మదా నది పుష్కరాలు కూడా మొదలు కాబోతున్నాయి. ఈ పుష్కర జలంలో 18 బీజాక్షరాలు మీ గోత్రనామాల మీద కలిపి దానికి సంబంధించినటువంటి పుష్కర నదీ జలాన్ని కూడా నేను మధ్యప్రదేశ్కు వెళ్ళి ఈ యొక్క స్వామివారిని ఓంకారేశ్వరుని దర్శించుకొని ఆ జలాన్ని పట్టుకొని వస్తాను. ప్రతి ఒక్కరికి ఇంటికే పంపిస్తాను ఈ జలాన్ని. మరి ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉన్నారో, ఎవరైతే ఈ జలాన్ని కావాలని కోరుకుంటున్నారో మన ఆఫీస్ నెంబర్లకు కాల్ చేసి వాళ్ళతో మాట్లాడి ఆ స్లాట్ బుక్ చేసుకోండి. మీ గోత్రనామాలు పంపించండి. నేను ఆ బీజాక్షరాలు కలిపి వస్తాను. పెద్దగా ఖర్చు అంటూ ఏముండదండి. పెద్దగా ఖర్చు మీ దగ్గర ఎక్కువ పెద్ద మొత్తంలో తీసుకునేది ఏముండదు. మీకు చాలా మేలు జరుగుతుందండి. వీటిని ఇలాగే ప్రతి సంవత్సరం సేవ్ చేసుకుంటూ వెళ్ళండి. నేను మేషరాశిలో ఉన్నప్పుడు నేను గంగాజలం తీసుకొచ్చాను. అదే మే 1వ తారీఖు నుండి 12వ తారీఖు వరకు నర్మదా నది పుష్కరాలు జరుగుతాయి. సరిగ్గా గురుడు మేషరాశి నుండి వృషభ రాశిలోకి మే 1వ తారీఖున ప్రవేశించబోతున్నాడు. ప్రవేశించిన నాటి నుండి మొదటి 12 రోజులు పుష్కరాలు జరుగుతాయి. వృషభ రాశిలోకి గురువుడు ప్రవేశించాడు కాబట్టి నర్మదా నది పుష్కరాలు ప్రారంభమవుతాయి. నర్మదా నది తీరమునే ప్రముఖ జ్యోతిర్లింగ క్షేత్రమైన ఓంకారేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రం ఉంది. పుష్కరాలలో బీజాక్షరాలు నిమజ్జనం చేసిన వారికి కలిగేటువంటి ప్రయోజనాలు. మీ జాతకాన్ని పూర్తిగా పరిశీలన చేశాక మీ పుట్టుకకు మూలాన్ని వెతుక్కొని తెలుసుకున్న మూలాన్ని మంత్రశక్తిగా అతి పవిత్రమైనటువంటి గోమతి చక్రాలపై లిఖించి వాటిని పుష్కర సమయంలో నిమజ్జనం చేస్తే మనకున్నటువంటి కర్మలు తొలగి అదృష్టవంతులు అవుతాం. అదేవిధంగా పితృశాపాలు తొలగిపోతాయి. పితృకర్మలు, పితృశాపాలు, కాలసర్పదోష, కుజదోష నివారణ, శిశు హత్యా పాతకం, చెడు దృష్టి నుండి విముక్తి, చేసినటువంటి పాపాలకు ప్రక్షాళన జరిగి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ పుష్కరాలు మధ్యప్రదేశ్లో గల నర్మదా నది తీరంలో వెలిసిన ఓంకారేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రం నుండి మొదలవుతాయి. పుష్కరాలకు వెళ్ళలేని వారు మాకు తెలియపరచండి. మీ గోత్రనామాల మీద బీజాక్షరాలు లిఖించి నర్మదా నది పుష్కరాలలో నిమజ్జనం చేసి పవిత్ర నర్మదా నది పుష్కర జలాన్ని మీ ఇంటికే అందజేస్తాం. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకొని మరి వివరాలకై మా ఆఫీసు నెంబర్లకు సంప్రదించండి.